ఈరోజు అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. మన భారతదేశంలో పామును కూడా దేవుని స్వరూపంగా భావించి పూజ చేసుకుంటారనమాట. ఈ నాగుల పంచమి కూడా చాలా విశిష్టత ఉంది. చాలా మటుకు హిందూ బంధువులందరూ కూడా ఈరోజు పాములు ఉండేటువంటి పుట్టల దగ్గరికి వెళ్ళి పూజలు చేసి పాలు పోసి ఈ సర్పాలను మొక్కి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే సమయంలో ఎక్కడైనా పాము కనబడితే వాటిని కర్రతో కొట్టి చంపేసుకున్నటువంటి జరుగుతుంది. కాబట్టి దయచేసి పామును పూజించడం తప్పు కాదు, కానీ అదే సర్పం మళ్ళీ బయటకు వస్తే కొట్టి చంపడమే బాధాకరమైన విషయం. కాబట్టి మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, దయచేసి పాములను రక్షించండి. పర్యావరణానికి మేలు చేస్తే మానవాళికి కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి ఔషధాలు తయారవుతున్నాయి. కాబట్టి ఎవరికైనా పాము కనబడితే చంపకుండా నాకు సమాచారం అండి. Thank you.